Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ఆయన మనల్ని ప్రేమించుచున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను రాసిన ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందాం. మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమెన్. ఆయన మనల్ని తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశాడు. ఉదయకాల వేళలో ఆయన కృపాసనం మీదకు వచ్చి పరిశుద్ధులైనటువంటి గొప్ప దేవుణ్ణి, మహిమా ప్రభావములు కలిగినటువంటి గొప్ప దేవుణ్ణి, కోట్ల కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుణ్ణి, ఆ సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి మహా గొప్ప దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకు ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ప్రభువైన యేసుక్రీస్తుకు మహిమ కలుగునుగాక అని భక్తుడైన యోహాను ఈ వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. మహిమా ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక, యుగ యుగములు కలుగునుగాక. యేసుక్రీస్తును మనము మహిమపరచవలసిన వారముగా ఉన్నాం. మహిమ కలిగిన దేవుడు, మహారాజు, మహిమాన్వితుడు, మహోన్నతుడు, మనలందరినీ పాపము నుండి శాపము నుండి తప్పించినటువంటి గొప్ప దేవుడు.
ఆయన ఎంతగానో మహిమపరచవలసిన వారముగా ఉంటున్నాం. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి ఆయనను మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఎందుకంటే మనల్ని ప్రేమించుచు, మనము ఆయన్ను ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. ఎప్పుడు ప్రేమించాడు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు మనం గమనించినట్లయితే ఆయన మనల్ని ఎందుకు ప్రేమించాడు అని మనం ఇక్కడ చూసినట్లయితే, మన ప్రభు అయిన Jesus Christ యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక అంటూ ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లుగా, ఒకటి తన మహిమ తన కృపామహిమకు కీర్తి కలుగునట్లుగా, రెండు తన చిత్త ప్రకారమైన తన దయా సంకల్పము చొప్పున, మూడు Jesus Christ ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై, నాలుగు మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకున్నాడు, ఐదు మనము ఆయన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడకమునిపే ఆయన మనం ప్రేమించాడు. ఎప్పుడు ప్రేమించాడు? జగత్తు పునాది వేయబడక మునిపే. జగత్తు పునాది వేయబడక మునిపే నిన్ను నన్ను ప్రేమించాడు. క్రీస్తు ప్రేమలో ప్రేమించినటువంటి గొప్ప దేవుడు. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన ఏర్పాటు ఎంత గొప్పది! ఒకప్పుడు వెలివేయబడినటువంటి వారు, తృణీకరింపబడిన వారు, ఆయన సన్నిధికి రాతగిన వారు, అటువంటి వారి ఎడల ప్రేమ చూపించాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం ప్రేమించలేదు. ఆయన నమ్మదగిన వాడు, మనం నమ్మదగిన వారు. నమ్మదగిన దేవుని సన్నిధిలో మనం ఉండి నమ్మదగిన దేవునికి నమ్మకంగా ఆయన సన్నిధిలో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తు ఆయన క్రీస్తులో మళ్ళీ ఏర్పాటు చేసుకున్నాడు. అందును బట్టి ఆయన ఎంతగానో ఉదయకాల వేళ స్తుతించవలసిన వారం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటో వచనం చదువుతాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటో వచనం. అక్కడ కూడా ఒక మాట మనం గమనిస్తాం. తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించాడు. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే సంపూర్ణంగా ప్రేమించాడు. ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమామయుడు, ప్రేమాస్వరూపి నీ పట్ల నా పట్ల ప్రేమ చూపించాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది. మనల్ని ప్రేమించుచు ప్రణగ్రంథంలో మనం చూస్తాం, ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. మనల్ని ప్రేమించుచు అనే మాట మనం చూస్తాం. Jesus Christ మనల్ని వ్యక్తిగతంగా ప్రేమిస్తున్నాడు. అపోస్తులైన పౌలు కూడా మనం గమనించినట్లయితే గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచు. నన్ను ప్రేమించి. పౌలు, అపోస్తుడైన పౌలు కూడా తాను మార్పు చెందిన తర్వాత తాను జీవిస్తున్న జీవితము తనను ప్రేమించి Jesus Christ ద్వారా కలిగిందని చెప్తుంటున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందు విశ్వాసం వలన జీవిస్తున్నాను. ఎంత గొప్ప దేవుడు, మన పట్ల చూపించినటువంటి ప్రేమ. సౌలుగా ఉన్నటువంటి ఆయన పౌలుగా మారినాడు. పౌలు అనుభవం కూడా మనం చూస్తున్నాం.
నేనిప్పుడు శరీరమందు జీవిస్తున్న ఈ జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను అప్పగించుకొని దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుతున్నాడు. విశ్వాసమును బట్టి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాం. దేవుణ్ణి బట్టి అబ్రహాము, దేవుణ్ణి బట్టి విశ్వాసమును బట్టి నోవా, విశ్వాసమును బట్టి అనే మాట మనం చూస్తాం. అవును, ఈ ఉదయకాల వేళలో ఆయన మనం ప్రేమించాడు. ప్రేమించినటువంటి గొప్ప దేవుని మనం స్తుతించాలి. యేసుక్రీస్తుకు మహిమ కలుగును గాక అని భక్తుడైన యోహాను ఈ వచనంలో మనకు తెలుస్తుంది. ఆయనకి మహిమ, ఆయనకే ఘనత, ఆయనకే ప్రభావములు చెల్లించాలి. ఎప్పటి వరకు? మహిమ ప్రభావములు యుగ యుగములు కలుగునుగా. యుగ యుగములు ఆయన రాకడ వరకు, మన పోకడ వరకు, ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా ఆయనకు మనం స్తుతించవలసిన వారము కాబట్టి. ఎందుకంటే జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ జీవితం ఇచ్చింది ఆయన, ఈ ప్రాణం ఇచ్చింది ఆయన, ఈ ఆయుష్ ఇచ్చింది ఆయన. ఆయన మీద ఆనుకొని ఆయన వైపుకు చూస్తూ, దేవా నువ్వు ఎంతైనా గొప్ప దేవుడు, మేము నమ్మతగని వారము, మీరు నమ్మదగిన దేవుడు. మా యెడల మీరు చూపించినటువంటి కృపను బట్టి ఈ ఉదయకాల వేళలో మిమ్మల్ని స్తుతించి గనపరిచే భాగ్యాన్ని, మమ్మల్ని ప్రేమించిన దేవుడు కాబట్టి మిమ్మల్ని స్తుతించి గనపరిచే భాగ్యాన్ని, మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు కాబట్టి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినారని అందును బట్టి ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారం కాబట్టి దేవుడి కొద్ది లేఖనాలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ లోకములో మేము పరదేశులము, యాత్రికులముగా ఉండగా మనల్ని చూచి మమ్మల్ని చూసి మీరు ప్రేమించిన ప్రేమను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా తండ్రి ప్రభువా, ఈ జీవితము మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ జీవితంలో మీరు మాకు చేసినటువంటి ఉపకారములను బట్టి ఎంతగానో మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల వేళలో మమ్మల్ని ప్రేమించినటువంటి ఆ ప్రేమామూర్తిని జ్ఞాపకం చేసుకుని స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.